కానీ వర్క్ ప్లేస్లో
వాట్సాప్ చాలా మంది చూస్తారు. జస్ట్ అందరు చూస్తారు, వేగం వచ్చేసి ఏదో వచ్చేసి జస్ట్ జస్ట్ అలా ప్రెస్ చేయాలి అంతే.
నిరంతరం విధులు నిర్వహించే పోలీస్ సిబ్బందికి ఎదురయ్యే ఆరోగ్య సమస్యల పట్ల శ్రద్ధ వహించి తగు జాగ్రత్తలు తీసుకోవాలని రామగుండం పోలీస్ కమీషనర్ అంబర్ కిషోర్ ఝా సూచించారు. రామగుండం పోలీస్ కమిషనరేట్లో పోలీసు అధికారులు, సిబ్బంది, హోంగార్డు సిబ్బందితో పాటు వారి వారి కుటుంబ సభ్యులు, విశ్రాంత పోలీసు ఉద్యోగుల కోసం ప్రత్యేక ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. రేణి హాస్పిటల్ కరీంనగర్, కేర్ ఆసుపత్రి హైదరాబాద్, శ్రీకాంత్ డెంటల్ హాస్పిటల్ గోదావరిఖని, మ్యాక్స్ విజన్ వరంగల్ ఆసుపత్రి వైద్యులతో పాటు మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రి సైకియాట్రిస్ట్ డాక్టర్ సునీల్ సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయగా, శిబిరంలో general physician, cardiology, gynaecology, orthopaedic, neurology, ophthalmology, CPR specialist విభాగాలకు చెందిన వైద్య నిపుణులు సిబ్బందితో పాటు వారి వారి కుటుంబ సభ్యులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. అవసరమున్న వారికి వైద్యుల సూచనల మేరకు మధుమేహ, ఈసీజీ, 2D echo, CFT, కంటి, దంత పరీక్షలు నిర్వహించారు. అత్యవసర వేళ ప్రథమ చికిత్స అయిన సిపిఆర్ విధానంపై సిపిఆర్ నిపుణులు సిబ్బందికి అవగాహన కల్పించగా, కమిషనర్ స్వయంగా సిపిఆర్ విధానం చేశారు. అలాగే కమిషనర్ సైతం కంటి పరీక్షలు చేయించుకున్నారు. శిబిరంలో పరీక్షలు చేయించుకున్న సిబ్బంది ఎలాంటి ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారని, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలని కమిషనర్ వైద్యులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ, వైద్య శిబిరంలో పరీక్షలు నిర్వహించుకున్న పోలీస్ సిబ్బంది కేవలం పరీక్షలకు పరిమితం కాకుండా వైద్యుల సూచనల, సలహాలు పాటిస్తూ, సమయానికి మందులు క్రమం తప్పకుండా వాడుతూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ కనబరచాలని, ఆరోగ్యంగా ఉండాలని కోరారు. ముఖ్యంగా సిబ్బందికి విధి నిర్వహణలో ఎన్ని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ ఆరోగ్యం కోసం నిరంతర వ్యాయామం, యోగాతో పాటు నిత్య జీవితంలో ఆహారపు అలవాట్లలో మార్పు అవసరమని, సిబ్బంది ఆరోగ్యంగా ఉంటే వారి కుటుంబం ఆనందంగా ఉంటుందని, అలాగే శాంతి భద్రతలు పరిరక్షణతో పాటు ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించగలమని, సిబ్బంది రక్షణ, ఆరోగ్యం కాపాడుకోవాల్సిన బాధ్యత అధికారులపై ఉందన్నారు. వైద్య శిబిరంలో సేవలందించిన వైద్యులకు, సిబ్బందికి, యాజమాన్యాలకు కమిషనర్ అభినందనలు తెలిపారు.
జస్ట్ అందరు చూస్తారు, వేగం వచ్చేసి ఏదో వచ్చేసి జస్ట్ జస్ట్ అలా ప్రెస్ చేయాలి అంతే. ప్రెస్ చేసి ఎంతసేపు ఎట్లా ఎంత ప్రెస్ చేయాలి సార్? నీ శక్తి ఎంత ఉంటే అంతగా ఒత్తుతూ ఉండాలి. ఎంతవరకు చేయాలి సార్? ఎంత అంటే 30 కౌంట్స్ చేస్తున్నారు. తన కౌంట్ 1 2 3 4. Is unconscious sir. You should seek out therapy pulse. Just You can just say your dominant hand చూపి, dominant hand చూపి, in between the nipple, sir, lower part of the sternum. That is the lymph node, sir. Yes.
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. ఇది అంటే CPR.
అరే, నీకు ఇస్తారా బాబు?
మంచి ఇక్కడ డాక్టర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, మంచి.
అందరం అక్కడి నుంచి వచ్చిన అందరు డాక్టర్స్ కి, వాళ్ళకి మేనేజ్మెంట్ కి thanks చెప్తున్నాను. ఎందుకు ఇది కొంచెం రిమోట్ ఏరియా. రిమోట్ అంటే this is not the easiest place to come, but you all have taken the pain to come here and I thank you all. అదేవిధంగా నేను నా సిబ్బంది కూడా చెప్తున్నాను, మన హిందీలో ఒక చాలా కామన్ ఫ్రేజ్ ఉంది, జాన్ హై తో జహాన్ హై, ప్రాణం ఉంటే ప్రపంచం ఉంటుంది. దయచేసి మీ ప్రాణం మీరే మీ ప్రాణం మీద స్నేహం లేకుండా వేరే వాళ్ళు పెట్టరు. సో మా రిక్వెస్ట్ ఉంది మీ అందరికీ, ఫస్ట్ మార్నింగ్ లేచి ఫస్ట్ మేము ఇట్లా బండికి ఒకవేళ డ్రైవర్ ఉంటే మార్నింగ్ లేచి క్లీన్ చేస్తారు, అన్ని మషినరీ కరెక్ట్ ఉందా, ఆయిల్ డీజిల్ ఆయిల్ తర్వాత ఇంజన్ ఆయిల్ అన్ని కరెక్ట్ ఉందా అని చెక్ చేసి ఖాళీ చేస్తారు. ఆ విధంగా మీ బాడీకి మీరు ఫస్ట్ మీరే పర్యవేక్షణ చేయండి, అన్ని కరెక్ట్ ఉందా, నొప్పి ఉంటే ఎందుకు నొప్పి ఉంది, ఈ రోజు డిజీనెస్ నాకు ఎందుకు ఫీల్ అవుతుంది, ఎందుకు ఎప్పుడు కూడా పెద్ద సంఘటన జరిగినా జరగడానికి ముందే మీకు సిమ్టమ్స్ వస్తుంది, టెల్ సైన్స్ ఉంటాయి. కానీ జనరల్ గా మేము మన డ్యూటీ ఉంటే లేకపోతే వేరే ఫ్యామిలీ రీజన్స్ మేము ఇగ్నోర్ చేస్తాము, అది చేయకండి. ఆ కారణంతోనే నాకు డేటా పర్ఫెక్ట్ గా లేదు, బట్ నా అసెస్మెంట్ ఉంది, మోర్ దెన్ 70-80% కేసెస్ లో మనము సిమ్టమ్స్ కి అబ్జర్వ్ చేసి యాక్షన్ తీసుకున్నా we could have avoided. So please take care of your health. Police వైపు మేము ఎప్పుడు కూడా మా ఎస్హెచ్ఓ అందరికీ, ఏసీపీస్, డీసీపీస్ కి క్లియర్ గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము. హెల్త్ కారణంతో ఎవరు అప్లై చేసినా ఇమీడియట్లీ వాళ్ళకి సెలవు ఇవ్వండి.
1-2 పర్సన్స్ కి ఒకవేళ డ్యూటీలో లేకున్నా కూడా సిస్టమ్ ఎంత పెద్ద సిస్టమ్ కి ఏం ఇంపాక్ట్ ఉండదు. But please don't hesitate to ask for leave if you have a problem, genuine problem. మీకు నిజంగా ప్రాబ్లం ఉంటే దయచేసి మీ సీనియర్ కి అప్రోచ్ చేయండి. మీ అందరి సీనియర్స్ కి చెప్పడం జరిగింది. మీ దగ్గర ఎవరు సిబ్బంది వచ్చినా నిజంగా వాళ్ళకి నొప్పి ఉంది, మెడికల్ ఎమర్జెన్సీ ఉంది, ఇంతకు ముందు కూడా వెళ్ళి వచ్చారు అట్లా ఉంటే immediately relieve him and make sure that he goes to a good doctor. ఈ రోజు ఇక్కడ మీటింగ్ గురించి కూడా నేను రిక్వెస్ట్ చేశాము మన ప్రతాప్ గారికి, రాజు గారికి, మాకు సూపర్ స్పెషలిస్ట్ కావాలి. ఎందుకు ఈ జమానా జర్నలిస్ట్ కి లేదు. ప్రాబ్లం ఉంటే you must go to the best of the doctor available. లేకపోతే చాలా సార్లు ఏమైతుంది, ప్రాబ్లం ఉంది కానీ మేము జనరల్ ఒక ఆర్పిఎం ఆర్ఎంపీ దగ్గర వెళ్ళి మెడిసిన్ తీసుకున్నాము, ఒక 10 డేస్ లో మంచిగా జరిగే బీమారీ కూడా ఖరాబ్ అయిపోతుంది. So please don't waste your time. ప్రభుత్వం ఇచ్చిన లాభం మనకు అందరికీ ఆరోగ్య భద్రత ఉంది. Please go to the doctor, best doctor and most accomplished doctor and get the treatment. Proper treatment should be taken. I again thank all the additional SP, admin, additional ACP, AR, all the AR officers, RIs, RSIs, and all the local officers, Godavari ACP, traffic ACP and all the officers, ACP, SP whom I could see. మీ అందరికీ ఇక్కడ రావడానికి మీరు మీ మనసుకి తీసుకువచ్చారు. I thank you one and all and I hope that this will be a regular feature. ఇది ఫస్ట్ టైం లేదు, మేము డెఫినెట్లీ రెగ్యులర్ ఇంటర్వల్ లో డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్ లో ఈ విధంగా క్యాంప్ కండక్ట్ చేస్తాము. దయచేసి మీరు ఫిట్ గా ఉండండి, హ్యాపీగా ఉండండి. మీరు ఫిట్ హ్యాపీగా ఉంటే డెఫినెట్లీ మీరు చేసిన పని కూడా బెస్ట్ ఉంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది. మీ అందరి మధ్యలో నేను మళ్ళీ చెప్తే నాకు హ్యాపీనెస్ ఉంది. నిన్న జరిగిన రిపోర్టింగ్ అంటే అసెస్మెంట్ లో కూడా Telangana police has come as the best police in the world. So this has come because we take care of our people. Police అంటే ఇక్కడ మనకు రియల్ అసెట్ మన మనిషి ఉంటారు, సిబ్బంది మా రియల్ అసెట్. వాళ్ళకి హెల్త్ గురించి మనం మంచి చూస్తే, వాళ్ళు మంచిగా డిపార్ట్మెంట్ కి కాంట్రిబ్యూట్ చేస్తే, ఇదే విధంగా మనము నెక్స్ట్ ఇయర్ కూడా ఆ ర్యాంక్, టాపర్ ర్యాంక్ మెయింటైన్ చేయాలి. మీ అందరితో నా రిక్వెస్ట్ ఉంది. Thank you very much.
Thank you sir. So ఇప్పుడు ఇక్కడ.